జై.
సియాపతి రామచంద్రకి, రథాపతి కృష్ణచంద్రకి, గౌరీపతి చంద్రచూడకి, పవనసుత హనుమానికి, తపోవన జ్ఞానానందకి, తపోవన జ్ఞానానందకి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము.
పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము.
రామ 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 ఎనుచు రామనామము, మీరు రామ భజన చేయండి రామనామము.
రామ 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 ఎనుచు రామనామము, మీరు రామ భజన చేయండి రామనామము.
సర్వమంత్ర సారమండి రామనామము, మీరు సాధించి చూడండి రామనామము.
సర్వమంత్ర సారమండి రామనామము, మీరు సాధించి చూడండి రామనామము.
అందరాని ఫలమండి రామనామము, మనమందుకుంటే మోక్షమండి రామనామము. అందరాని ఫలమండి రామనామము, మనమందుకుంటే మోక్షమండి రామనామము. అందరము చేయవచ్చు రామనామము, మనకానందమిచ్చునండి రామనామము. అందరము చేయవచ్చు
రామనామము, మనకానందమిచ్చునండి రామనామము.
గౌరి శంకరులెప్పుడు రామనామము, వారు నిత్య జపము చేయుచుండ్రు రామనామము. గౌరి శంకరులెప్పుడు రామనామము, వారు నిత్య జపము చేయుచుండ్రు రామనామము. జాతి భేదమేలనండి రామనామము, జ్యోతి స్వరూపమండి రామనామము. జాతి భేదమేలనండి రామనామము, జ్యోతి స్వరూపమండి రామనామము. రామ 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 ఎనుచు రామతారకం, రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం. రామ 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 ఎంచు రామతారకం, రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం. జానకి మనోహరం సకల లోక నాయకం, శంకరాది సేవ్యమాన దివ్యనామ కీర్తనం. జానకి మనోహరం సకల లోక నాయకం, శంకరాది సేవ్యమాన దివ్యనామ కీర్తనం. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము.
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 హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
One two three start.